తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ హయాంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah అన్నారు. బాసరలోని జ్ఞాన సరస్వతీదేవిని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ సభ్యులతో కలిసి ఆయన అమ్మవారిని దర్శించుకున్నారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి నేటికి సంవత్సరం పూర్తి కావడంతో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించామని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలపై దాడులు నేటితో ఆగిపోవాలని అమ్మవారిని కోరుకోవడం జరిగిందన్నారు.
ఏవి కూడా లేకుండా మరి తెలంగాణ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలని, మరి తెలంగాణ మన ప్రజా ప్రభుత్వంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంచిగా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండి రైతులు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మేము తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మరి పర్యటన చేస్తా ఉన్నాం. మరి అందరు అధికారులకు కూడా కలెక్టర్లకు, ఎస్పీలకు తగిన ఆదేశాలు ఇస్తూ మరి ఎస్సీ ఎస్టీలపై దాడులు జరగద్దని, మరి జరిగిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పి అందరూ కూడా తిరిగి విస్తృతంగా మరి చైతన్యపరుస్తా ఉన్నాం. మాకు అందరూ సహకరిస్తున్నటువంటి మా యొక్క సభ్యులకు, మరి మా యొక్క దళిత సంఘాల నాయకులకు, మా డీబీఎఫ్ నాయకులకు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో అన్న ఉన్నట్టు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మరి దేవస్థాన ఈవో గారు, మా పోలీస్ సిబ్బంది గారు, మరి మా దేవాదాయ సిబ్బంది అందరూ కూడా మా ఘనంగా స్వాగతం పలికిండ్రు. వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వార్షికోత్సవం సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం ఏంటంటే మా ఎస్సీ ఎస్టీ కమిషన్ కు మరి ముఖ్యమంత్రి గారి సంపూర్ణమైన సహకారం ఉండాలి, వారి యొక్క ఆశీస్సులు ఉండాలి, మరి అమ్మవారి దయ మరి ముఖ్యమంత్రి గారి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ జై భీములు, నమస్కారం.